Vijayawada సిటీకి దగ్గరలో తక్కువ రేట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ ఎక్కడ ఏంటనేది మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడలోని రాయనపాడులో వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వందల అరవై ఆరు గజాలండి. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మీరు చూడొచ్చు వీడియోలో. ఇది West facing వస్తుందండి రోడ్డు. రెండు వందల అరవై ఆరు గజాలండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చిందండి. ఆల్రెడీ చుట్టూ హౌసెస్ అవన్నీ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి, చూడొచ్చు మీరు. సో ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ముప్పై రెండు లక్షలు అనేది దీని ప్రైస్ వచ్చేసి థర్టీ టూ ల్యాక్స్ అండి. చూడొచ్చు, మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది ప్రాపర్టీ అనేది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.